వీళ్ళ సంగతి ఇక్కడే ఉన్నదా? మన కోట నగరంలో మన కృష్ణశీల మహారాజు, కృష్ణశీల మహారాజు భార్య కృష్ణావతి, వాళ్ళకి అన్న కొడుకు పిల్లగాడు రామేశ్వర మహారాజు. ఈ రామేశ్వర మహారాజు పుట్టినాక అభయరాజు చచ్చిపోతే మంత్రి వీరసేనుడు, వీరసేనుడు భార్య వీరలచ్చమ్మ సాది సవరిసి పెంచి పెద్ద రామేశ్వర మహారాజు. అగో కానాడు కొడుకు బుద్ధివంతుడు కాలేదని మంత్రి వీరసేనుడు రాజ్యం వెళ్తాడు. ఒకనాడు వీరసేనుడు సభ కట్టిన బంధు పెట్టుకొని తన భవనాల వేడికి చూడవమ్మ. కొంగులు ముట్ట కొంగులు కట్టే మళ్ళీ ముట్ట మళ్ళీ కట్టే మంద భవనాల వేడికి ఎప్పుడు వచ్చారా వీరలచ్చమ్మ? వీరలక్ష్మి
ఓ అంటారా?
రా రా
ఓ అత్తన్నాడు చూడకుండా కయ్యుంటాడు తాడెంప.
నడ
ఇప్పుడే దేవుడు మళ్ళీ ఇప్పుడే ఎవరికి వచ్చిన
అడే అడే.
అయ్యో నా అందం చూడలేకుండా
చలో.
రాక రాక నువ్వు వచ్చినావంటే, రాక రాక నువ్వు వచ్చినావంటే, నీకు నీళ్ళు ఇద్దామంటే చిత్రాల చెంబు, నీకు పీటేద్దామంటే పీటల పీట, నీకు దేవతం అంటే చేయితో నులక. వదిలే వెళ్ళిపోతున్నా నేను వచ్చిన రాక రాక నువ్వు వచ్చినావంటే
ఏది మీ వదనే ఏడేనా?
నిన్ను కాలుచుకున్నాడు కడుపుల పల్ల, నీకు వడ్లంటే ఇత్రపు వడ్లు, కోడి కోత గుడ్ల మీద కోడి.
కడుపుల బల్ల
ఏం చేయాలో కోడితలో మూడే గుడ్ల మీద బతికేసి మూడే రోజు గుడ్ల మీద అస్సలు పట్టలేదు.
అది వండపోతాను వండపోయినా గుడ్ల మీద
ఓ మునకొడుక, ఆ గుడ్ల మీద మాట ఆ గుడ్డు సిగుడ్డు కావాలో కొద్దిగా.
నాకెవరికి అయిపోయా కావు.
నీకు కోడి కోతామంటే గుడ్ల మీద కోడి.
నీకు చిరమన పట్టే సెల్లెలు లేవు. వదిలే నువ్వు పోయేస్తావు వాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో.
లంచ సచ్చింది ఇక.
ఓ సావలేరు సావలేరు. రాక రాక నువ్వు వచ్చినావంటే బావా వినే బావా బావా నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన
వచ్చినామంటే బాగా భయపడతాను.
బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి షాపు.
బరండి షాపు
బావా నీకో కోట నీకో కోట నాకో బీరు.
నీకో కోటర్ నాకో బీరు.
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఏం నాకు అంటారు ఆయన?
ఓ ముడకొడుక ఆయన కోట ఆయనకే నాకే నాకే వాళ్ళకి
ఓ చెల్లి అట్లా అంటానా మరి? నాకు నాకంటే
ఎవరి వాళ్ళకన్నా
ఇంకా అట్లానరా బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఏ మళ్ళీ ఎవరి వాళ్ళకనే నీకు నా పేరు రాకానే.
నీ కోట నీకే.
నీకు అట్లా అంటారా? దాదా భర్త వేడికి రాని వచ్చినా ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ప్రాణనాథుడా ఏమయ్య నాదుడు.
నా పెళ్ళ పువ్వులైతే మన దేశంలో దొరికాయి, మన రాష్ట్రంలో దొరుకుతాయి.
ఓయ్యా నీ పెన్ననేమన్నా మంచిగా పోతా చెట్టిగా.
ఏం మాట్లాడతారో దారు.
అయ్యో సిగల పూలు
మన మంచిగా తయారు చేసినాను రా, పోతం పెట్టినాను ఎట్టున్నది తయారు చేసినాను.
గవన్నీ.
ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ప్రాణనాథుడా.
ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే చెప్పదాను ఒక మాట చెవున పెట్టవా, చెప్పదాను ఒక మాట. కానీ ఒక మాటనమ్మా, మన కొడుకు రామేశ్వర మహారాజు పెరిగి పెద్దోడవుతాడు కాబట్టి మన కొడుకు సాధిన కొడుకు, కొడుకు లగ్గం చేయాలా, మన రాజ్యం అప్పచెప్పాలి.
పెళ్లి చేయాలంటే పెళ్లి అట్టుగా వరకట్నం మన కొడుకు 75 లక్షలు 75 లక్షలు.
రామేశ్వర మహారాజు ఎంత ఎంత?
శిబిరి అట్టల్ నాకు అట్లున్నది మంచిగా
మన కొడుకు వరకట్నం 75 లక్షలు.
75 లక్షల వరకు వస్తాను.
వరకట్నం అచ్చకాన్నే ఇచ్చకాన్నే పెళ్లి చేయాలి, లేకుంటే బంద్ అంటే బందే.
తెలియాల
అట్లా చేద్దాం, మనకేం తక్కువ ఉన్నది?
ఏమున్నాయి మన లేవ లక్షలు,
అంతేగా.
మాకు లేవ లక్షలు.
ఉన్నాయి.
కాబట్టి మన కొడుకు వరకట్నం 75 లక్షలు 75 లక్షలు.
కొబ్బరి
అత్తగారు చేద్దాం అనుకున్నారు.
కొడుకు రాదు, కొడుకు వచ్చాక అడుగుదాం, పెళ్లి చేద్దాం.
కొడుకు వచ్చినాక మన
75 లక్షలు అరకట్ట వచ్చాకనే పెళ్లి చేద్దాం.
అబ్బాకి లక్షలైతే గట్టిగా వస్తలేదు.
అగో అది
కొడుకు వచ్చినాక అడుగుదామని వాళ్ళు ఎప్పుడు భార్య భర్తలు అనుకున్నారు.
కొడుకు వస్తాను కొడుకు
గానాడు బడికి పోయిన పిల్లగాడు రామేశ్వర మహారాజు చూడవమ్మ తన భవనాల వేడికెళ్ళిపోతున్నా అని. రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ రామ. తాను కూడా ఉన్నాడు. భవనాల వేడికి ఎప్పుడు వస్తారా?
వచ్చే కొడుకును కన్నవాళ్ళు ఇప్పుడు కళ్ళ చూసిరి.
అలా మమ్మీ డాడీ
కొడుకా రామేశ్వర రాజా
డాడీ
వాళ్ళ అవ్వ తుండగాడి బరాల కొల పేరు
ఓ మునకొడుకుని
ఒక్క బడి పాప
ఒక్క తుండపోతే ఇంటికి వాడు.
అమ్మా ఏందే?
ఓ కొడుకా, ఎందుకు అంటే నువ్వు ఎదిగిన కొడుకు, నీకు పెళ్లి చేయాలని మేము అనుకుంటాను. కాబట్టి వరకట్నం 75 లక్షలు,
70 లక్షలు.
75 లక్షలు వరకట్నం ఇచ్చాక
గది
సరే 75 లక్షలు ఇచ్చే కానీ తీసుకొచ్చి నాకు లగ్గం చేయదు.
లగ్గం చేస్తాం.
కానీ నా పెళ్లి ఇప్పుడు కాదు, త్రియాడ మార్గం తిరిగి వస్తా నేను.
ఎప్పుడు
త్రియాడ మార్గం తిరిగి వచ్చినాక అప్పుడు నాకు పెళ్లి అయింది.
అద్దు కొడుక రోజు మంచిగా బట్ట కలిసి మీద బాగా పాలు చేస్తారు కొడుకు. అడిగిన దయ్యాలుంటాయి, కానుభూతాలు ఉంటాయి. అద్దురా నీకేమైనా అయితే కొడుకు నిన్ను చూసుకో బతారా కొడుకు, మీ అయ్య పానం మంచిగా కొడుకు,
అవ్వా నేను రాజ నాకు బాబా
కూడా ఫోన్
మీ అయ్య బతికేటట్లేరు, మీ అయ్య
ఫోన్ ఫోన్ అన్న కూడా ఫోన్ ఫోన్
కప్పంటాడు కప్ప
బాయిల కప్పంటారు పోకపోతే.
బాగా కప్పండ్రు పోకపోతే
గోవులు కప్పంటాడు, కప్ప కక్కి పెడతావు బాయలు ఏ పని కప్పైన మంచిదే.
బయట కప్ప లెక్క పెడతారా? బయట కప్ప లెక్క పెడతారు.
గో బాయల కప్పని చేస్తా అంటావు.
బాగా కప్ప చేయదు
బాయల కప్ప అంటే నాలుగు మూలలు తిరుగుతుంది కదా, పైపు కాడికి వస్తుంది. కాబట్టి కొడుకు బాయల కప్ప అని చేస్తాడు.
కొడుకు చేయద్దు.
ఇక జాలరి కప్ప అంటే కోట్ల కొలకాడికి పోతుంది. ఇక ఆ నుంచి ఆ చెల్లి తలకాయ కురువల గోళం కాడికి అట్లా ఊర తిరుగుతుంది కాబట్టి నాలుగు రకాలు దానికి.
నేను రాజ్యవేల రాజును కాబట్టి మరి నాలుగు రాజు నాకు తిరిగి తెలిసి ఉండాలి అన్ని.
కట్ట కట్ట చెట్టుండాలి.
అందుకే నేను త్రియాడ మార్గం తిరిగేస్తా. ఇగో మొగోడేమో తిరిగి చెడ్డలు ఏమంటారు ఆయన?
అంతే అంతే కొడుక.
ఏంటంటే
ఓడి తిరిగి తిరిగి ఒక సెడ్డాడు,
మొగడు తిరగయ్యడు, ఆరుదో తిరిగి
ఆరుదే శిరీష.
తిరిగి సెడ్డు
చెడ్డు
చూడు మా నాయన తెలివి తక్కువ అంటారు, మా నాయన మస్తు తెలుసు. అందుకే పోనీ
మీ నాయన తెలివికలడా లల్లికుంటాడు.
కొడుక పోని
పోనీ
మా ఏం ఎత్తుడెత్తాడు మా నాయన నీ
కొంచెం కొంచెం కొడుకు ఏమైనా కావాలని తగ్గర పోసుకుంటా ముండ కొడుక.
ఏం కాదు.
నా కొడుకు వరకట్నం 75 లక్షలు.
వాడు ఇంటికాడ ఇడిచి పెడుతున్నా 4 ఎకరాల భూమి పట్టుకుని వచ్చి వాడు కొడుకు.
నా కొడుకు ఎడువాడు.
అయితే పరే పరే లేదని కానాడు చూడవమ్మా.
పోయిరా.
పిల్లగాడు రామేశ్వర మహారాజు గోడగల్ల మంత్రులు తీసుకున్నాడు.
ఏయ్
రామేశ్వర మహారాజు కోమట్ల ఈరను తీసుకున్నాడు. ఐతలని నాయన చేసినాము. కోమట్ల ఈరన్న గోడగల్ల మంత్రులు తీసుకొని
అయ్యా అయ్యా
ఒక కానాడు చూడు జెండగడ తిరిగే మార్గం పోతానా అని గుప్పుకొని గుర్రల మీద కొలువు తీరిండు. తండానే ఓ దేవనందనారా వాళ్ళు కూడా వస్తా ఉన్నారమ్మా, అడవిలోనే వస్తా ఉన్నారమ్మా, దుమ్ములు ఎత్త ఉన్నదమ్మా, దేవలోకం ఉన్నదమ్మా, ఉన్నదమ్మా, కైలాసమంటున్నదమ్మా, నారు కూడా ఎక్కి పెట్టినారా, బాణ వల్ల ఎక్కి పెట్టినారా, అడవిలోన వేడి ఎత్తరమ్మా, అడవిలోన వేడి ఎత్తుకుంటే వేడి ఎత్తుకుంటే వస్తాడు చూడవమ్మా. తుమ్ము బట్టి తూపలు పుట్టినాయా, ఎండకాలం దుమ్ము కొట్టి దూపలు పుట్టినాయి. వీడు కోట్ల అని కొడుకు దూప కాగలే. ఓరి కోట్లీరన్నా తత్తవ పత్తవరో తెలటలకు ఓరి తెలగని చెప్తాడు వీడు.
బతకడు బతకడు ఇక ఈయన బొంద పోవాలి.
వీడు బతకడు. కోట్లీరన్నా, ఓరి కోట్లీరన్నా, వాడు ఎస్తుంది మంచి, వాడు ఎట్లా ఘనంగా మాట్లాడేది, మాట మొత్తం లోతున పడ్డది. కోట్లీరన్నా బతకవా? బతుకమ్మ ఎక్కడిరా? ఎన్నడో పోయింది బతుకమ్మ.
మళ్ళీ అత్తయ్య బతుకమ్మ
బతుకమ్మ ఎన్నడో పోయింది. బతకవా?
ఓ వాడు బతకడాట.
మరి ఏమైందిరా?
దూపలట
ఓరి వారి ఊపలెక్కడిరా? ఆల్వే ఏనాడో పోయిన కాలం కాలం ఎక్కడ ఆల్వే ఎక్కడ వస్తారా? ఓ పానలు పోయి పానలు వస్తాయి అంటేనే వానలు పోయి వానలు వస్తానంట అయిందా? అరే కొడుకా, ఆగో బుక్కెడి కత్తిలేవరా లంజ కొడుకు అంటే వీడు బొక్కె నీళ్ళు కావన్నట.
బొక్కడే బొక్కడెక్కడే
వారి వారి బుక్కెడు దొరకలేదంటే బొక్కెడు ఎక్కడి వస్తాయిరా? బొక్కెడు ఏమవుతానే, బొక్కెడు ఏమవుతానే, బుక్కెడు అవుతున్నాయి.
బొక్కడంటే బుక్కడైతే
మరి ఇప్పుడు మేము ఏం చేయాలరా?
సత్తడేంది మరి?
అయితే ఏం చేయాలా? నువ్వు బతకాలంటే ఏం చేయాలా? ఆయన నువ్వు చట్టానికి రా భూమికనే. నువ్వు బతకన్నా?
ఏం చేస్తావు బతికి?
అదే నువ్వు బతికేం చెప్తావురా?
మేము బతకాలే. మా తిరుమల ఇరిసిన అగ్గి పెట్టాలి.
వారి వారి మీరు కోమట్ల తెరువుల ఇర్తా నువ్వెందుకు అగ్గి పెడతావురా?
మా అయ్య వచ్చిండు చిన్న, నేను చిన్నప్పుడే.
సత్తే మీ అయ్య మీ చిన్న మీ ఇంటికి వస్తాండా? మరి మీ ఇంటికి వస్తే మరి నువ్వెందుకు అగ్గి పెట్టాలి? మరి కొడుకు లేరా?
లేదు, వాని కొడుకులు ఎవరు? వానికి అగ్గి పెడితే మన ఆస్తి నాకు వస్తుంది.
ఆ సోపతు నాది మీ అవ్వకు,
పెడతారా? అందుకే
అందుకే నువ్వు బతకాలి.
బతకాలే.
కానీ ఒక్క మాట, అరే అయితే నేను ఏం చేయాలరా? మేము గుర్రం నిన్న అరే నువ్వు ఆ కారు పట్టు, ఈ కోటోడు అద్దంటే వచ్చిండు, నేను ఈ కారు పడతా.
ఎత్తుకపోవన్నా అంతే.
ఇగో ఈ చెట్టును మొగటేద్దాం, మొగటేసి గుంజుకుపోదాం.
చెట్టు మొగ్గడేస్తా.
అరే వారి ఎక్కడైనా దాని సెల్లుంటే నీళ్ళు ఇస్తావు రారా. ఈరణ నీళ్ళ గుర్ర మీద కుకుండా పెట్టుకున్నారు. ఈ అడవిలో పడి ఎక్కడైనా నీళ్ళు దొరక అనుకున్న రామేశ్వర మహారాజు వాళ్ళన్నా వస్తా ఉన్నారా? అయ్యో రామా, అడవిలో నాదుడు రాజు వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. అడవిలో వస్తంటే వారికి అక్కడ ఒక్కటే గుడిసె కనబడుతుంది ఏందిరా?
ఒకటే అడవిలో గుడితున్నదంటే అలా దయ్యాలు ఉన్నాయో కానుభూతాలు ఉన్నాయో.
కావును బొత్తల దయ్యాల సంగతి నీకే మెరక.
మా తెలుగు ఇరిసిన చెప్పిండు.
నీ అవ్వ ఇరిసిన పడబడ నీ తెలుగులో ఇరుసా చిన్న జోలు చేయకు రంజ కొడక.
నీకేమరికా పెట్టుడు ఎరికైనా మడలు ముందుకుంటే అట, పాదాలు వెనుక ఉంటే మడుతున్న ముందు నడితే వెనుక నడితే అటరా.
నీకెవడు చెప్పిండు?
మా తెలుగు ఇరిసిన చెప్పిండు.
నీ చిన్న చిన్న మొదలు
ఇక ఇటు చెప్పిండు, వెనక నడితేరా
నీ అవ్వ వీడు దయ్యాల గడియల పుట్టట్టున్నాడు.
ఓ గట్ట నడితేట వారి మనం చచ్చడానికి వచ్చిన పొలం మీద పాదాలు నడిచిపోతారట.
వారి అడవిలో గుడిసె ఏందో వారి ఆ గుడిసె కాడి పోదాం రమ్మన్నాడు. రామేశ్వర మహారాజు గుడిసెపేటి కత్తడమ్మా. రామేశ్వర మహారాజు గుడిసెపేటి కట్టినాడు. ఆ గుడిసెవేటికి వచ్చిండ్రు, గుడిసె డోర్ పడక కట్టున్నది. ఎవరమ్మా గుడిసెలోనా? రూపాయి కింద మంచిలో ఎవరమ్మా?
అయ్యా నాకు
మరి ఆ గుడిసెలో ఉన్నదట
ఏందిరా ఆగ్రా ఏంది?
పుట్టింది అయ్యో అయ్యా అడవిలో గుడిచైంది, గుడిచాల మనసులేంది.
ఓ కోట అంటే కొడుక నీ అవ్వ, అందుకే కోటి పిరికన్నారా?
ఈ ఏకన్నా కావుతున్నా కావు పెట్టుకున్నాయి
వారి వారి నువ్వు నన్ను పట్టుకుంటే నేను గుడు నువ్వు గుడు ఇది అంటే ఏందిరా?
అయ్యా. గుడి వాళ్ళు వస్తుంది
ఓరి వారి నువ్వు నన్ను పట్టుకుంటే నేను ఊగుతాను కాదురా చాలా వారి అవుతుందా?
అయ్యా. అయ్యా కరెంట్ షార్ట్ కొట్టాడు అవుతుంది.
ఆగు జర ఆగు, ఆగురా ఆగురా.
అయ్యా పానం మొత్తం ఊగుతాను, పానం మొత్తం ఊగుతాను.
నీ ఎత్తను
అవును భూతం వస్తాను.
ఎవరమ్మా గుడిసెలోనా?
ఆ గుడిసెలో కూడా ఉన్నారు ముగ్గురు బిడ్డలు. అటు మాత్రం జయమాల వనమాల రూపమాల. మరి తండ్రి వాడి కట్టెల వేయండి, అవ్వ ఊళ్ళాక అన్నాని వేయింది. ముగ్గురు బిడ్డలు గుడిసెలు ఉన్నారు. గుడిసె ముందుకు వచ్చి గుడిసెలు ఉన్నవారమ్మా అని ఎవరో పిలుస్తున్నారు. ముగ్గురు బిడ్డలు ఆ మాట విన్నారు. ఆ బిడ్డ జయమాల ఊరి గాని ఊరి కతిలు వీరుడెవారో నానా, ఊరి గాని ఊరు కచిన వీరుడెవారో నానా
వారి దయ్యాలైతే గిట్లా ముగ్గురు తాయిరా?
ఇక గూడెమే మా గుడిసె కచ్చిన వీరులెవ్వారో
రో నానా, మీది ఊరు ఎక్కడున్నది, మీ పల్లె ఎక్కడా
ఇక ఉన్నారయ్యా రాజా. ఇక నాకైతే లట లట అంటా ఉన్నదో రాజా.
నీ లటల లంగా, నీకు లట లట ఏమో కానీ లంచ కొడుక నువ్వు ఏమంటే నాకు తడతాడంటుంది, నువ్వు ఏమంటే నాకు తడతాడంటుంది.
అయ్యా. లంగలున్నారా దొంగలున్నారా ఇవాళున్నారా మీరు?
అయ్యా లంగాట లంగ దొరుకున్నావు,
ఏంద్రా నీ అవ్వ మనకెక్కడి లంగలు వీడు చూడమని.
లంగాట రయ్యా నీ వాసను అయ్యా.
ఓరి వారి దొంగల లంగలు అంటారు, తొడుక్కొని లంగలు కాదు లుచ్చే.
అట్లనా
అమ్మా దొంగలు కాదు లంగలా ఇచ్చింది మంచిగా ఏంద్రమ్మా.
అయ్యా మా అవ్వనే పాపాయే నానానే పాయే అయ్యా.
అయ్యా?
ఇంకా తల్లిదయ్య
అవి తల్లి దయాలున్నాయడి పిల్ల దయాలే రాజా. అయ్యా
కోటోడు అద్దానికి కత్తివి, నాకు అరటానికి కత్తివి కదరా నువ్వు.
అయ్యా
ఆగరా నాకు దడదడంటుంది నీ అయ్య పడవరా.
తల్లి దయాలు పిల్ల దయాలు అట. అయ్యో
ఆగరా నీ పాడుగానా.
అయ్యా ఊరి ఎక్కడున్నది, మీ పల్లె ఎక్కడా నానా?
బిడియాలు దుమ్ము కట్టి
అమ్మా అమ్మా దుమ్ము కూడా దుబాయ్ ఎక్కింది మంచిగా అమ్మా, మేము దొంగలం కాదు లంగలం కాదు.
బిడియాలు రావాలి.
మరి దూపల ఇవత్తిన వాడు మాత్రం కింద నీళ్ళిస్తే పోతాం అవ్వ, మీ లంగలగా దొంగలు కాదు అన్నాడు. ముగ్గురు అటు మాత్రం రే, ఇద్దరు పెద్దోళ్ళు అటు మాత్రం జయమాల వరమాల.
సరే
మరి వాళ్ళ మొగోళ్ళు మన ఆడలో చెల్లి, మరి ఒక్కదాని పోతే నాకు భయం అవుతుంది. ఇద్దరం పోదాం మరి
సరే బా.
నన్ను భయపెడతారు ఎవరు? నేను తత్తాంటి పిరాతకు.
అయ్యా నో డౌట్.
ఏంద్రా ఎందుకురా
అలా కింద చూసినావా?
వాళ్ళ ఏంద్రా కింద చూసారు?
కాళ్ళు కాళ్ళు
ఓహో కాళ్ళ ఎందుకురా?
ఇగో దయాలకైతే మడలు ముందుకుంటాయి, పాదాలు వెనుకకుంటాయి. ఈ కింద చూసినా బరాబర్ నీకున్నట్టు ఉన్నాయి, మనకున్నట్టు వాళ్ళకున్నాయి.
అంత దయ్యాలు కాదు, భయపడకు.
దయాలు కాలు ముద్దలుగా ఏం రాదువే గిద్ద భయపడతా గిద్ద పేరు కానీ ఏమంటే మో పుట్ట పుడితే నాలుగు ధైర్యంగా ఉండాలి.
ఆగో
ఏందయ్యా గిద్ద భయపడతావా?
సరే అయితే అంతే మంచి లాగా.
పోయా ఎవరు అట్ట కదే, నువ్వు పెద్దోని, నువ్వు తాగి నాకేవచ్చు, నేను తాగి నీకేవచ్చా?
మరి నువ్వు దూపైతుందన్నా కదా, తాగరాదురా. పెద్ద ఇయ్యరాదు.
అట్లా తాగుతా.
నేను తాగినా నువ్వు తాగుతావా? అయితే తాగు.
ఏ దాలార్ నీళ్ళు, ఏ మురికాల నీళ్ళు
తాగలేక తాగినాక
గనికే తాగలేను మొదలు.
తారా కొన్ని ఉన్నాయి ఇలా తాగురా.
అలా కొన్ని తాగు.
ఏ నేను కబడ్డీ కానీ తాగుతాను నేను. కానీ ఒక్క మాట పోదా.
ఇలా
ఎటు?
శిల్ప
కానీ ఆగురా, ఆ పెద్ద పొలం తెస్తున్నదిరా.
ఏందే పెద్ద పొల్ల కాదు చిన్న పొల్ల. అయ్యా పెద్ద పొల్ల కానీ చిన్న పొల్ల బండ వస్తుంది. ఇగో పొట్టి, ఇగో పెద్దది నీకు చిన్నది నాకు.
కొట్టింది
ఇంకా అలాంటి ఎవ్వరు లేరట.
పంపాచి రావరా.
కానీ వారి ఈ అడవిలో గుడిసేంది, వాళ్ళు ఈ గుడిసెకాడ బతుకుడేంది, ఈ ఆడోళ్ళు ఇంటున్నారు. మనం వాళ్ళు ఏ ఊరో చెప్పలే, మనం అడుగుదాం.
అయ్యా నేను పోతాను అయ్యా, ఇంటికి పోతాను.
ఎటు ఎలాగో ఇంటికి ఏం చెప్తావురా?
వాళ్ళ అవ్వ వాళ్ళ అయ్యా మళ్ళీ వస్తారు.
నువ్వు ఇంటికి పోయినావు అనుకో, నా కొడుకే అని మా అవ్వ నిన్ను అడుగుతుంది. అది నువ్వు వద్దు, ఇద్దరు ఒకసారి పోవాలి.
లేకపోతే మళ్ళీ మీ అవ్వ చిన్నది కాదు.
అయ్యా అద్దురా. కానీ అమ్మా ఒక మాటనమ్మా, కానీ తాగిన కానీ వెళ్ళిపోతాం.
ఏమన్నా నాయన నీళ్ళు ఇచ్చినాం తాగిరు కదా, వెళ్ళిపోండి.
కానీ ఈ అడవి ఏంది, అడవిలో గుడిసేంది, మీరు ఈ గుడిసెలందుకు బతుకుతాండ్రు? ఇంత మీ ఊరు ఎక్కడ, మీ పల్లె ఎక్కడ?
వాళ్ళు వాళ్ళు గత కాదు అనుకుంటారు. మనం చూసి నువ్వు వాళ్ళనే చూస్తాను, నువ్వు వాళ్ళనే చూస్తాను.
ఆగరాదురా లొల్లి పాడువాడు, నీతో నాకు ఆరాటం ఉండదేమురా.
వాళ్ళ అవయ్యారా అని
ఆగో అమ్మా, ఇంత మీ ఊరెక్కడ, మీ పల్లె ఎక్కడ, మీరు ఈ అడవిలో ఎందుకు బతుకుతారు?
అయ్యా మాది ఇక్కడ దగ్గర మాత్రం అనగా మాది గోవర్ధన గిరి నగరం. మా తండ్రి పేరు దశపతి రాజు, మా తల్లి పేరు వసుంధరాదేవి. మా అవయ్య రాజులట మాత్రం తాతల ముత్తాతల పగలతోటి శాల్వపతి మహారాజు అయ్యిన చంపుతారంటే ఊరెళ్ళ వచ్చిండు. ఏ ఊరు ఒక ఏ పల్లె ఒక అట మాత్రం జాలి చెరువులు అంట మాత్రం చూడు మరల కాడ గుడి చేసి గుడిసెలో బతుకుతాను. మా అయ్యాడిలో కట్టెలు కొట్టి ఊళ్ళో కట్టెలు అమ్ముతాను. మా అవ్వ అట మాత్రం కోటిని కొట్టాను బ్రాహ్మణి బాసన్లు తోమి గడుకో గంజు అడకచ్చి మమ్మల్ని ముగ్గురు నీ గుడిసెలో చేస్తాను.
ఓహో, మీరు ఇక్కడ బతారా?
అవును.
కానీ అప్పుడు అనుకున్నాడు మరి ఎవరు రామేశ్వర మహారాజు, మరి వీళ్ళు రాజులే, కానీ పెద్ద పొలం చూస్తే ఎంతో ముద్దుగున్నది. మావ 70 లక్షల కాడ 70 లక్షల కాడ పెళ్లి చేస్తాను మావ అంటాను. వీళ్ళ తండ్రి దాకా ఉండి ఈ పొలం చేసుకున్నాను ఒక్క మాట అడిగిపోతాను అనుకున్నాడా? నేను ఏమన్నా ఈ పిల్లగాళ్ళు భయపెడతాను అని ఆ గుడిసేసినప్పుడు మరి నిట్టాలకు చెట్టును కొడితే ముట్టున్నది, ఆ దురిసిపోయింది మొదలు.
అవు
ఆ మొదలు మీద కూర్చున్నాడు. మొదలు మీద కూర్చున్నాడా? ఇక వాళ్ళు గుడిసెలో ఉన్నారా? గాని పనులు పనులు తెంపుకొని దశపతి మహారాజు ఎలా గుడిసె వెడికి మళ్ళా వస్తా ఉన్నాడు. గుడిసె వెడికి మళ్ళా వస్తా ఉన్నాడు. దశపతి మహారాజు మాయమ్మ దశపతి మహారాజు గుడిసె వెడికి గుడిసె వెడికి ఎప్పుడు వచ్చిండో?
ఏ పిల్లగా, ఎవరయ్యా మీరు?
అయ్యో కొడుతూ అంటాను అడిగితే సార్. అప్పుడు తల్లగచ్చి ముందు ప్రయోజనం ఉంటుందా అనుకున్నాడు రామేశ్వర మహారాజు.
ఉండదు ఉండదు.
ఆ గుడిసెలో ముగ్గురు ఎవరు
ఆ ముగ్గురు నా బిడ్డలు. పొలగలేమని అన్నావా?
ఏమనలే.
అరే జయమాల.
నీ పెద్ద బిడ్డ పేరు ఏం పేరు? మాది మానుకోట నగరం, నా పేరు రామేశ్వర మహారాజు.
అయితే ఏందిరా ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఒక మాట, నీ పెద్ద బిడ్డ నుంచి పెళ్లి మంచిలు తాగటానికి చిరు ఆయన
ఇక్కడికి ఎందుకు వచ్చావురా? అంచెలు ఇచ్చారా? తాగినావా? తాగినని వెళ్ళిపోక మళ్ళీ ఎందుకున్నావురా?
వాడెట్టో చూస్తాను బాధ్య వాడిని ఏమంటే మెచ్చుకొని ఒరుగుతుంది
వాడు కొట్టాడు అని వాళ్ళు.
వకీలుకి వచ్చాను ఎత్తానని.
పోయి కీరుకొచ్చాను లేస్తాను. ఎత్తది కట్టే తొవ్వ చూసుకోవాలి మొదలు. ఆట అవతల వాడు ఇత్తనట్టు ఇటు అత్తలేకుండా అటే పోతా. ఒక మాటనయ్యా, నువ్వు ఏమనుకోనంటే నీ పెద్ద బిడ్డ జయమాలను నాకు ఇచ్చి పెళ్లి చేస్తావని
ఏం మాట అయ్యా? నువ్వు ఏమనుకోంటే నీ పెద్ద బిడ్డ చేయమలను నాకిచ్చి లగ్గం చేయమన్నాడు. అన్నప్పుడు గజపతి మహారాజు అన్నాడు, అయ్యా రామేశ్వర మహారాజా, నువ్వు అడుగు ఏమి తప్పు లేదు గాని కులం పిల్లలు కులం చేతిలో పెట్టేదే కానీ నేను కూరండుకొని తినేటోన్ని కాదు.
అన్నాడు.
ఈ ఏం పెట్టి పెళ్లి కూడా నేను చేతు, ఏం పెట్టి పెళ్లి కూడా నేను చేతు. ఒక పూట కడితే కాదు ఓ నాయనా, ఒక ఏడు గడిచినట్టు కాబట్టినా నాకు ఒక పూట కడితే ఒక ఏడు గడిచినట్టు అవుతుంది.
తినట్టు
ఏం పెట్టి నా బిడ్డకు లగ్గం చెయ్యాలి? తవ్వే నర్సుడు బియ్యం అన్నా తల వాళ్ళకు నా ఇంట లేవు. ఏం పెట్టి నా బిడ్డ పెళ్లి చేతో? అయ్యా రామేశ్వర రాజా ఓ నాయనా, నా సంకలా పడితే కార్యం కనబడుతుంది నాయన. తవ్వే నర్సుడు బియ్యం తల వాళ్ళకు లేవు. ఈ ఏడు కాదు ఇంకా ఏడేళ్ళకైనా నా బిడ్డ పెళ్లి చేసేటట్టు లేదు నేను. ఇంకా ఏడేళ్ళు గడిచినా ఓ నాయనో నా బిడ్డ పెళ్లి చేయలేను ఓ నాయనా. ఇంకా ఏడేళ్ళు గడిచిన నా బిడ్డ పెళ్లి చేయలేనయ్యా.
అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావయ్యా? నేను ఏం పెట్టి పెళ్లి చేయాలయ్యా? తలవాలు పోతే తవ నడుచుడు బియ్యం నా ఇంట్లో లేవు. ఇన్ని రోజులు పొట్టకే పత్తి కానీ 10 రూపాయలకే లేను. నువ్వు ఎందుకు బాధపడుతున్నావా? నీ బిడ్డ జయమనిస్తా, నువ్వు ఒప్పుకో. 7 కోట్ల రూపాయలు ఎదురు కట్టవిచ్చి నీ బిడ్డ పెళ్లి చేసుకోపోతానయ్యా.
నీ బిడ్డ చేయమని నాకు ఇస్తానని ఒప్పుకో. 7 కోట్ల రూపాయలు నీ బిడ్డకు ఎదిరించి లగ్గం చేసుకుంటానన్నాడా. పిల్లగాడు రామేశ్వర మహారాజు మాయమ్మ అప్పుడు అనుకున్నాడు దశపతి రాజు, ఈ పొలగాడు ఎంత మంచోడు, అయ్యా నీ బిడ్డ నాకు నచ్చింది, 7 కోట్ల రూపాయలు నీ బిడ్డకి ఎదిరిస్తే నేను లగ్గం చేసుకుంటా, నువ్వు ఇస్తానని ఒక్క మాట ఒప్పుకోవయ్యా అన్నాడు. అప్పుడు అన్నాడు దశపతి రాజు, అయ్యా సరే నీ గుణం మంచిగున్నది, నువ్వు అన్నందుకు నీ మాట నేను కాదానా, సరే నా బిడ్డ నేను ఇస్తా, కానీ ఒక్క మాట, నువ్వు మాట్లాడితే పొలగాని మాటలు అయితే నీకు కన్న తల్లిదండ్రులు లేకున్నా నీకు సాధిన వాళ్ళు ఉన్నారన్నావు కదా, నీ సాధిన వాళ్ళని తీసుకురావు నువ్వు, సాధిన వాళ్ళని తీసుకొస్తే వాళ్ళ ముంగట ఒప్పుకుంటే నేను నా బిడ్డనిస్తాను అన్నాడు దశపతి రాజు.
అవునయ్యా, సాధన వాళ్ళు ఉన్నారా? అవునయ్యా. ఇక నా పెళ్ళి అయినట్టు ఉన్నది కానీ అయ్యో మామని కొడుకు 75 లక్షలు 75 లక్షల వరకు రాజుగా పెళ్లి చేస్తాం మామని. వీళ్ళు మామని తీసుకురా మనం అయితే మరి ఎట్లా కావాలి అప్పుడు అనుకున్నాడు. అయ్యా వాళ్ళు రాంది పెళ్లి చేద్దాం.
వాళ్ళత్తే నువ్వు